అప్పుడు మళ్ళీ ఆ భక్తుడు అన్నారు, హిందువుల పునర్జన్మ సిద్ధాంతం సరైందేనా అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఈ ప్రశ్నకి సమాధానం నిశ్చిత రూపేణా సాధ్యం కాదు, ఖచ్చితంగా చెప్పడం కుదరదు, నిశ్చయించి చెప్పడానికి కుదరదు. ఎందుకంటే దానికి అనుకూల ప్రతికూల వాదాలు బోళ్ళున్నాయి లోకంలో. పునర్జన్మలు ఉన్నాయి అని కొంతమంది, లేదు అని కొంతమంది వాదించే వాళ్ళు బోళ్ళు మంది ఉన్నారు. ఖచ్చితంగా ఇదే అని చెప్పడానికి కుదరదు. ఇప్పటి జన్మ కూడా లేదని, లేదా ఇప్పటి జన్మ కూడా లేనే లేదు అని కూడా ఉంది మరి. ఎందుకంటే భగవద్గీత చెప్పేసింది, నత్వేవాహం జాతునాసున్నత్వం నేమే జనాధిప. నేను అసలు ఎప్పుడూ పుట్టలేదు, నువ్వు పుట్టలేదు, ఏ రాజులు పుట్టలేదు అని భగవద్గీతలో ఆయనే చెప్పేశాడుగా. మనం అసలు పుట్టనే లేదుట మరి అనేమో ఆ వాసుదేవుడు చెప్తున్నాడు. సరే, ఏ వాదాన్ని పుట్టావా పుట్టలేదా, లేకపోతే ఈ పునర్జన్మలు ఉన్నాయా ఉంటాయా, ఇవన్నిటికీ ఎలా సమాధానం చెప్తావు? అనేక అనేక ప్రతికూల వాదాలు ఉన్నాయి, అనుకూల వాదాలు ఉన్నాయి, ప్రతికూల వాదాలు ఉన్నాయి. అప్పుడు ఆ భక్తుడు అయితే వ్యక్తిత్వము అంటే ఇండివిజువాలిటీ అనాది కాదా? ఈ వ్యక్తిత్వము ఎప్పుడో చాలా అనాది నుంచి ఉన్నది కాదా? ఎప్పుడైనా నాది నాది నేను నేను, ఆ ఏ శరీరం అంటే ఆ శరీరాన్ని నేను నాది నేను నాది అనుకుంటూ వస్తున్నావు కదా, మరి అది అనాది కాదా ఈ వ్యక్తిత్వము అని అడిగాడు. అప్పుడు మహర్షి, సరేలే, అసలు వ్యక్తిత్వము అసలు ఉందో లేదో ఒకసారి విచారించి నువ్వు చూసుకో. వ్యక్తిత్వము అనాది, ఎప్పుడుదో అది ఎన్నో జన్మల నుంచి నేను నేను నేననే అహంభావన మేనులు పట్టుకు తిరుగుతోంది, దాని వల్లనే పునర్జన్మలున్నాయి అని చెప్పేటువంటి ఈ వ్యక్తిత్వము అసలు ఉందో లేదో నువ్వే విచారించు, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు విచారించుకో. ఆ సమస్యను పరిష్కరించుకున్న తర్వాత ఈ ప్రశ్న అడుగుదుగానిలే అంటూ భగవాన్ అన్నారు. నమ్మాళ్వారు వారు అంటారు, అజ్ఞానం వల్ల అహంకారాన్నే నేను అనుకున్నాను ఇంతకాలము,
అది.
కానీ సద్బోధతో చూస్తే అహంకారపు గుర్తులే కనిపించట్లేదు ఇప్పుడు. సద్బోధతో గురుబోధతో చేరి గుర్తెరిగి లెగిస్తే చూస్తే అసలు అహంకారపు చిహ్నాలే లేవు.
నీవు ఆత్మగా మిగిలిపోతావు
హ్మ్.
అంతే. అక్కడ ఏది ఏది అహం,
ప్రశ్నించేవాడు లేడమ్మా.
ఏది వ్యక్తి భావన?
లేదు.
సద్బోధ కావాలి, దాంతో నువ్వు మేల్కోవాలి. సద్బోధన నువ్వు మరి అజ్ఞాన నిద్రలో ఉంటే కదా, లెగిసి చూస్తే నీకు తెలిసిపోతుంది అక్కడ వ్యక్తి భావనే
హ్మ్. లేదు.
లేదు, అహంకారపు గుర్తులే లేవు, నువ్వు ఆత్మగా మిగిలేవు. అప్పుడు కూడా లేను అని అనలేవు, ఉన్నాను అని అనవలసిన పని ఉండదు. ఇప్పుడు
అవునమ్మా. అబ్బా!
ప్రాప్యము ఆత్మసిద్ధి అని ద్వైతులు అద్వైతులు కూడా అంగీకరిస్తారు.
హ్మ్.
పొందవలసింది ఆత్మసిద్ధేనని ద్వైతులు అంగీకరిస్తారు, అద్వైతులు అంగీకరిస్తారు.
హ్మ్.
అది మొదట సాధించి ఆ తర్వాత ఈ అప్రధానాల గురించి పరిశీలించవచ్చులేండి. ద్వైతులు అద్వైతులు ఎవరైనా సరే జన్మలు ఉన్నాయి అనేవాళ్ళు, లేవు అన్నవాళ్ళు, లేకపోతే జీవుడు దేవుడు ఇప్పుడు అలా విడిగానే ఉంటారు, జీవుడు దేవుడిని సేవించుకుంటూనే ఉండాలి అనేవాళ్ళు, అలాగా స్వరూప పరమాత్మ జ్ఞానం కలిగితే ఇక జీవుడు అన్నవాడు ప్రత్యేకంగా లేడు, ఉన్నది దేవుడేను అని అద్వైతులు అంటారు. ఇవన్నీ వాద వివాదాలే కదా.
హ్మ్.
అందుచేత ఆ వాద వివాదాలు కలిగిన వాళ్ళందరూ కూడా ఆత్మసిద్ధియే ప్రాప్తము, పొందవలసింది ఆత్మసిద్ధి అని కూడా అంటున్నారు.
హ్మ్.
మొట్టమొదట దానిని సాధించి ఆ తర్వాత ఈ అప్రధాన వాదాల సంగతి చూద్దాం.
హ్మ్.
వాడు చెప్పిన వీళ్ళు చెప్పిన ఆత్మసిద్ధిని పొందడమే కదా ప్రాప్తము అంటున్నారు.
హ్మ్.
కాబట్టి వాద ఉపవాదాలు ఆత్మసిద్ధిని పొందిన తర్వాత ఇవి ఎంత సబబో, ఏది సబబో ఏది సబబు కాదో అప్పుడు మాట్లాడుకోవచ్చు అన్నారంటూ ద్వైతము అద్వైతము వాదాల వల్ల నిర్ణయింపబడవు.
హ్మ్.
అద్వైతమే సత్యము, ఉన్నది ఒకే ఒక సద్వస్తువ, దానికంటే అన్యంగా ఏది అనే అద్వైతమును, ఏమీ లేకపోతే అనంతమైన భగవంతుడును అతని యొక్క ప్రకాశంలో ఉండగలుగుతున్న జీవరాశిను, ఈ ప్రాణును ద్వైతమే ఉన్నాయి, భగవంతుని వల్ల ఉండగలుగుతున్నాయి అవి.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడు ఉన్నాడు, ఇవి ఉన్నాయి,
హ్మ్.
నేను ఉన్నాను. భగవంతుడి వల్ల మనమందరం ఉండగలుగుతున్నాం అని భగవంతుడును ఆయన వల్ల ఉండగలుగుతున్న వాళ్ళు, ఇదేమో ద్వైతము.
హ్మ్.
భగవంతుడి వల్ల ఉండగలుగుతున్నాము అనే వీడు భగవంతుని విడిచిలేడు గనక భగవంతుడే అంటుంది అద్వైతం.
హ్మ్. హ్మ్.
అంచేత ఇప్పుడు ద్వైతమా అద్వైతమా అని వారు వీరు చెప్పేది ఆత్మప్రాప్తి అంటున్నారు కనుక దాన్ని సాధించిన తర్వాత పరిశీలిద్దాం. ద్వైతము అద్వైతము వాదాల వల్ల నిర్ణయింపబడవు. మాదే గొప్ప మీదే గొప్ప అని వాదించుకున్నంత మాత్రం నిర్ణయింపబడదు. ఆత్మ కనుక సిద్ధిస్తే ఈ ప్రశ్నే రాదు, ద్వైతమా అద్వైతమా, అది సత్యమా ఇది సత్యమా అని. అద్వైత స్థితిని పొందే వరకు ద్వైతమే, పొందాక ఇంకా ద్వైతం లేదు.
లేదమ్మా.
అద్వైతులు కూడా ద్వైతం పనికిరాదు అని అనరు. అద్వైత స్థితిని పొందే వరకు ద్వైతమే, పొందాక ఇక ద్వైతం లేదు. అయితే పొందడానికి ఈ అద్వైతం అన్నది పొందడానికి ద్వైతం మనకి ఆలంబన అంటున్నారు వీళ్ళు. ఆ ద్వైతులు ఏమంటారంటే అసలు ఆ పరమాత్ముడే అందరికీ ఆలంబన, ఆయన మనల్ని ఉంచుతున్నాడు, ఆయన్ని మనం సేవించుకుంటూ నేను నాది లేకుండా ఉండడమే అంటారు. అంటే వీళ్ళు వేరుగా ఉండాలి, ఆయన ప్రసాదించిన దానిని ఆయన ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాడు జీవుడు. అప్పుడు ఈ ద్వైతం ఉంది, అది వాళ్ళకు ముక్తి అని వాళ్ళు అంటారు. ఎవరు ఏది అన్నా ఇక్కడ ఆత్మసిద్ధే కావాలంటున్నారు. ఆత్మే కనుక సిద్ధిస్తే నిజంగా ఆత్మ అంటే ఏమిటో, పరమాత్ముడంటే ఎవరో, పరమాత్మని స్వరూప స్వభావాలు ఏమిటో గనక తెలిస్తే ఈ ప్రశ్నలే రావు. సూర్యుడంటే ఎవరో, సూర్యుడి వెలుగంటే ఏమిటో తెలిస్తే ఇక సూర్యుడి పట్ల ఎవరికైనా ప్రశ్నలు వస్తాయా?
రావమ్మా.
అలాగే తనకు బ్రహ్మచర్యంలో శుకుడంత వానికి దృఢ విశ్వాసం కలగలేదు. శ్రీశుకుల వారికే తన బ్రహ్మచర్యంలో విశ్వాసం కలగలేదు. నేను బ్రహ్మచారిగానే నిరంతర బ్రహ్మములో బ్రహ్మమై రమిస్తూ ఉన్నానా? అన్య విషయ చింతన వస్తే వాడు బ్రహ్మచారి కాదు. ఏమో ఎప్పుడైనా నాకు తెలియకుండా నాకు అన్య విషయ చింతన వచ్చి ఉండవచ్చునేమో అని తన బ్రహ్మచర్యంలో తనకే డౌట్ వచ్చింది శ్రీశుకుల వారికి. అంతటి వారికే మరి దృఢ విశ్వాసం కలగలేదు. కానీ శ్రీకృష్ణుల వాడు అంటాడు తన బ్రహ్మచర్యం దృఢంగా ఉంది అని నమ్మాడు. కృష్ణుడు అంటాడు నేను నిష్కల్మష బ్రహ్మచారిని, నేనెప్పుడు బ్రహ్మమునందే చరిస్తూ బ్రహ్మమే అయి ఉన్నానని ఖచ్చితంగా చెప్తున్నాడు కృష్ణుడు.
కాబట్టి ఆత్మస్థితికి ఎన్నో పేర్లు, దాన్ని సత్యమని, బ్రహ్మచర్యమని, అలా అలా. ఆత్మస్థితిలో సహజమైనది మరో స్థితిలో సాధించవలసింది అవుతుంది. ఆత్మస్థితి సర్వ సహజంగా ఉన్న ఆత్మస్వరూపాన్ని పొందడం సర్వ సహజమైతే మరొక మార్గంలో వెళితే అది చాలా సాధనతో సాధించాలి అంటారు. అంటే సాధనా క్రమంలో భాగమైపోతుంది ఆత్మసిద్ధి. ఆత్మసిద్ధి సమయంలోనే దేహాత్మ బుద్ధి ఎప్పుడైతే ఆత్మసిద్ధిని పొందాలని నిరంతరము తన స్వరూపమైన తనకు ఆధారమైన పునః పరమాత్ముడు అనుకుందాం, దాని మీద ధ్యాస పెట్టే సమయంలోనే, అదే సమయంలోనే ఏమైపోతుంది, దేహాత్మ బుద్ధి నశించిపోతుంది. సమయానికి దీనికి పెట్టట్లేదు కదమ్మా.
అవునమ్మా.
సమయమంతా ఆ బ్రహ్మమునందే పెట్టడం చేత నెమ్మది నెమ్మదిగా దీనికి సారమందక ఈ దేహాత్మ భావన నశించిపోతుంది. దాని నాశనంతో వాసనలు కూడా నశించి ధర్మం అంటే అన్ని మంచి గుణాలు మిగులుతాయి. ఎప్పుడైతే దేహాత్మ బుద్ధి నశించిందో దానికి సంబంధించిన వాసనలన్నీ నశించిపోయి సమస్త ధర్మాలు మిగిలి వెలుగుతుంది. అన్ని ధర్మాలతో అన్నిట ఏకమై సమమై తన ఆత్మస్థితి యందు తాను ప్రకాశిస్తూ ఉంటాడు అని మరి వ్యక్తిత్వము అన్న అంశాన్ని అడిగిన అతనికి వ్యక్తిత్వం యొక్క స్థితిగతులు, దాన్ని వ్యక్తిత్వం అసలు ఉందా లేదా, ఉంటే దాన్ని ఎవరు ఏవే రకంగా చెప్తున్నారు, ద్వైతము అద్వైతము, దీనిలో ఏదైనా బ్రహ్మ ఆత్మ సిద్ధిని పొందడమే ముఖ్య లక్ష్యమై ఉంది. కాబట్టి ఎప్పుడైతే ముందు ఆత్మసిద్ధిని పొందాడు అనుకో వాడికి ప్రశ్న లేదు. ఆత్మసిద్ధిని పొందిన వానికి దేహాత్మ బుద్ధి దానికి అదే రాలిపోగా తన నిజస్వరూపంతో తను ప్రకాశిస్తూ ఉంటాడు అని సమాధానం ఇచ్చారు భగవాన్. అప్పుడు భక్తుడు, భగవాన్ జ్ఞానిలో కూడా సంస్కారాలు మిగిలే ఉంటాయి అంటారు కొంతమంది, జ్ఞానికి కూడా సంస్కారాలు మిగిలే ఉంటాయి అని అంటారండి అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, నిజమే, కానీ అవి భోగ హేతువులు బంధహేతువులు కావు.
కావు.
ఉంటాయి గాని సంస్కారాలు మళ్ళీ మళ్ళీ అనుభవించాలనేటువంటి కారణాన్ని కలిగించేవిను, పైగా బంధాన్ని కలిగి ఉండవు.
ఒక అనుభవంలో వచ్చిందనుకో వాళ్ళు ఆనందిస్తారు అంతే. ఎంత బాగుందో, ఇది ఇంకా కావాలి, రేపుడుకో ఎల్లుండుకో దాచుకోవాలని ఉండదు. అంటే తినే వస్తువు అనుకో, ఏ అనుభవం అయినా సరే, ఏ భావనైనా సరే ఉండదు ఇక్కడ. అంచేత అలా లేకపోవడం అది బంధించదు. ఎప్పటికప్పుడు అది వాళ్ళకి ఎలా ఉంటుందంటే బాగుందా అంటే బాగుంది, బాగోలేదన్నది ఉండదు, వచ్చింది వెళ్ళింది అంతే. అదే కావాలి, నాకు నచ్చింది, దాన్ని నేను ఉంచుకోవాలి, దాన్ని నేను పెంచుకోవాలి అని ఉండదు. కాబట్టి వాళ్ళకి బంధం ఉండదు. ముందు వాసనలు వస్తే దాని మీద కాంక్షతో కామంతో అనుభవించి ఇంకా ఇంకా అనుభవించాలి, ఇంకా ఇంకా సంపాదించి దాన్ని పెంచుకోవాలి అనేటువంటి బంధం ఉంది. కానీ ఇప్పుడు అస్సలు బంధహేతువులే ఉండవు, ఉంటాయి అన్నారు. జ్ఞానికి సంస్కారాలు ఉంటాయి కానీ అవి బంధించవు, కాంక్షల్ని పెంచవు అని క్లుప్తంగా భక్తుడు అంటున్నాడు. ఈ సత్యాన్ని ఎందరో కపటి సాధువులు తమ దుర్నీతిని కప్పుకునేందుకు ఉపయోగించుకుంటున్నారు స్వామి. ఈ సత్యాన్ని దొంగ సాధువులు ఉన్నారు చూడండి, వాళ్ళు నాకు అసలు ఏ భోగాల మీద ఏ కోరిక లేదు, అసలు మేము ఏం చేసినా అది మాకు బంధమే కాదు, మేము ఆత్మయందు స్థితులమై ఉన్నాం అని చెబుతూ వారు దుర్నీతిని కప్పుకునేందుకు వాడుకుంటున్నారు స్వామి. అడిగితే అది ప్రారబ్ధం అంటారు. పైగా ఏదో ఈ దేహ ప్రారబ్ధమే ఉంది అలా వచ్చిందే అనేస్తారు, వేదాంతం అక్కడ చెప్పేస్తారు. అట్టి నిజమైన సన్యాసం నుంచి ఎలా గుర్తుపట్టాలి? వాళ్ళు చెప్పే బోధలు వింటుంటే నిజమైన సన్యాసుల కంటే గొప్పగా చెప్తున్నారు వాళ్ళు. మరి దుర్నీతికి సంబంధించిన పనులు చేస్తూ మాకు వాటి యొక్క ప్రభావం ఏమాత్రము మాకు అంటుకోదు, కానీ మాకు ఏ విధమైన కాంక్షలు లేవు, ఏదో ప్రారంభంలో ఉండి అలా వచ్చింది పడిపోయిందని వేదాంతం చెప్తున్నారు. అలాంటి కపటుల్ని మేము నిజమైన సన్యాసుల కంటే వేరుగా ఎలా గుర్తించాలి? ఇప్పుడు మహర్షి అన్న కర్తృత్వ భావము తొలగిన అతనికి ఇది నా ప్రారబ్ధము అన్న మాటే రాదు. ప్రారబ్ధం వాడుతున్నాడంటే వాడు కపట సన్యాసే. కర్తృత్వభావం పోయిన వాడికి ప్రారబ్ధం వల్ల వస్తుందని అనడు, ఆ మాటే రాదు. జ్ఞానుల జీవితం విశిష్టమని ఇతరులు అనుకూలానికై చెప్పబడిన మాటే గాని, జ్ఞానుల జీవితం చాలా గొప్పది అని ఇతరులకి అనుకూలంగా ఉండాలని చెప్పబడిన మాటే గాని, తమ జీవితాన్ని తమ నడతని సమర్థించుకునేందుకు జ్ఞానులు అనవలసిందే గాని అనవలసింది కాదు. తమ జీవితాన్ని తమ నడతని సమర్థించుకునేందుకు ప్రయత్నం చేసేవారిని జ్ఞానులు అని అనకూడదు.
తమ నడవడికని తమ నడతని సమర్థించుకోవడానికి మేము జ్ఞానులం, మాకేమీ అంత లోపల ఒక్క వాసన కూడా లేదు, మాకు బంధమే లేనటువంటి నిరామయమైనటువంటి ఆ చిదాకాశ స్వరూపమై ఉన్నాం. ఇదంటారా ఏదో కామాలో ఏవో భోగాలు కోరి ఇదంటారా దేహ ప్రారబ్ధం ఉంది కనుక వచ్చింది అంటారు. కానీ కర్తృత్వ భావన లేని వాడికి ప్రారబ్ధం అన్న మాటే రాదు. జ్ఞానుల జ్ఞానుల జీవితం విశిష్టము అని ఇతరుల అనుకూలానికే చెప్పబడింది మాటే గాని జ్ఞానుల జీవితం చాలా గొప్పది అని ఇతరులకి అనుకూలంగా చెప్పిన మాటే గాని తమ జీవితాన్ని తమ నడతని సమర్థించుకునేందుకు జ్ఞానులు అనవలసిన అవసరం లేదు. కొంతసేపు తర్వాత కిషోరీలాల్ను అంత దుర్బలంగా ఉన్నారేమని భగవాన్ అడిగారు. కాసేపు అయిన తర్వాత కిషోర్లాల్ గారిని ఏమిటి అంత నీరసంగా ఉన్నారు అని అడిగారు భగవాన్. కిషోరీలాల్ గారు, భగవాన్ నాకు ఉబ్బసమండి, ఎప్పుడు నేను బలంగా ఆరోగ్యంగా లేను, బిడ్డగా ఉన్నప్పుడు కూడా నేను తల్లిపాలే తాగి ఎరగను అన్నారు. అప్పుడు మహర్షి గారు అన్నారు, ఇక్కడ మనస్సు బలంగానూ దేహం బలహీనంగానూ ఉంది. అయితే మీ పట్ల మనసు చాలా బలంగా ఉంది, దేహమే బలహీనంగా ఉందన్నమాట అన్నారు భగవాన్. అప్పుడు ఆ భక్తుడు అన్నాడు, రాజయోగాన్ని అభ్యసిద్దాము అనుకున్నానండి, దేహ బలహీనత నన్ను అది చెయ్యనివ్వలేదు. దేహ పరిస్థితితో మనసు కూడా చలించిపోతూ ఉండేది. ఏదో రాజయోగం అభ్యసిద్దాము, ప్రాణాయామము, యోగా ఆసనాలు ఇవన్నీ చేద్దాం అనుకున్నాను, కానీ నా దేహ బలహీనత ఏమో నన్ను చేయనివ్వలేదు. దేహ పరిస్థితితో మనసు కూడా చలించిపోతుంది, దేహానికి బాగోపోయేసరికి మనసు కూడా చలించిపోతూ ఉంటుంది అన్నాడు ఆయన. తను బాగా చెప్పుకున్నాడు. అప్పుడు మహర్షి, మనస్సు నిశ్చలంగా ఉంచగలిగితే దేహం ఎలా మారితే అలా మారని, మార్పు దాని లక్షణం, మారుతుందిలే అని నువ్వు నీ మనసును దృఢంగా ఉంచుకో అన్నారు. అప్పుడు ఆ భక్తుడు, సాధన కొత్తగా ప్రారంభించే వారికి దేహ దౌర్బల్యం ప్రతిబంధకం కాదా స్వామి? కొత్తగా సాధన మొదలు పెడుతున్నారు, వాడు దేహ పరంగా చాలా బలహీనులై ఉన్నారు, అటువంటి వారికి దేహ దౌర్బల్యం ప్రతిబంధకం కాదా స్వామి అని అడిగాడు. మహర్షి అన్నారు, అన్ని ప్రతిబంధాలను ఎదుర్కొంటూనే సాధన ప్రయత్నించేది ఉంటాయి. అన్ని శరీరమే కాదు, పరిస్థితులు ప్రతిబంధకాలుగా ఉంటాయి, పరిసరాలు ప్రతిబంధకాలుగా ఉంటాయి, మన చుట్టూ ఉన్న సభ్యులు మనకి ప్రతిబంధకాలుగా ఉంటారు, మన దేహం మనకి ప్రతిబంధకంగా ఉంటుంది, ఇంద్రియాలు కూడా సహకరించవు, మనస్సు సహకరించదు.
ఎన్ని ప్రతిబంధకాలు ఉన్నా వాటిలన్నింటినీ ఎదుర్కొంటూనే సాధన చేయాలి. దాన్నే సాధన అంటారు.
హ్మ్.
లొంగిపోకూడదు.
అవునమ్మా.
లొంగిపోకుండా నిలబెట్టుకోవడమే సాధన.
హ్మ్.
అవును భగవాన్ నిజమే, అవన్నీ తాత్కాలికాలే కదా, మరి అవే సత్యాలు నిత్యాలు అనుకోవడం వల్ల దానికి లొంగిపోతున్నాం.
హ్మ్.
అవి తాత్కాలికాలే అనుకుంటే అనుకోవడమే తాత్కాలికాలే కదా అన్నాడు అతను.
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, తాత్కాలికాలు అన్నది కూడా ఎన్నో ఆలోచనలో ఒక ఆలోచనే. ఈ ఆలోచనలు ఉన్నంతకాలం ఈ భావన కూడా మళ్ళా మళ్ళా కలుగుతూనే ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడైనా శరీరమో మనసో కదా దౌర్బల్యానికి లొంగిపోయిన తర్వాత అయ్యో ఈ తాత్కాలికమే కదా, అయ్యో లొంగిపోయాను అనుకుంటా, అది కూడా మాటే, మనసే చెప్పేస్తూ ఉంటుంది ఆ మాట.
హ్మ్. అవునమ్మా.
అందుచేత ఆ భావన కూడా మరలా మరలా కలుగుతూనే ఉంది. ఆ దౌర్బల్యంలోకి లొంగిపోవడం తర్వాత ఈ తాత్కాలికం కదా, ఎందుకు ఇలా లొంగిపోయానని మళ్ళీ అది చెప్పేస్తుంది వేదాంతం.
హ్మ్.
అది కూడా ఒక ఆలోచనే.
హ్మ్.
ఏకాగ్రత మన స్వభావం అండి,
హ్మ్.
చిత్తుత్వము మన స్వభావం, ఉండడం నీ స్వభావం.
హ్మ్.
ప్రయత్నము ఇప్పుడే, ఆత్మసిద్ధి తర్వాత ఏ ప్రయత్నం ఉండదు. ఏకాగ్రత నీ స్వభావం, ఉండడమే నీ స్వభావం.
హ్మ్.
ప్రయత్నం ఇప్పుడే ఇప్పుడే ఉండడమే నా స్వభావంగా ఉండు అంతే.
హ్మ్.
ఆత్మసిద్ధి కలిగిన తర్వాత ఇంకే ప్రయత్నాలు ఉండవు, ఉంటుంది అన్నారు భగవాన్.